అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం ఉన్నది సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం మండలం వెంకటాచలం మండలం నేషనల్ హైవేకి ఆనుకుని ఉన్నటువంటి కనుపూరు కెనాల్. ఈ కెనాల్ ఐదు సంవత్సరాలకు ముందు పశువులు కానీ మనుషులు కానీ ప్రశాంతంగా వచ్చి చెరువులో తిరిగిపోయే విధంగా ఉండింది. ఐదేళ్ల వైసిపి పాలనలో ఏదైతే చిల్లర దొంగలు, కనిపించని చిల్లర దొంగలు, ఆ దొంగల ముఠా నాయకుడు ఎవరనేది మళ్ళీ చెప్తాను. ఆ చిల్లర దొంగలు ఏదైతే సంపద, ప్రజా సంపద చెరువుల్లో అక్రమంగా గ్రావెల్ తవ్వుకొని చెరువుల్లో నాటినటువంటి నల్లదుమ్మ చెట్లు, వాటి వల్ల వర్షాలు పడే చెరువుల్లో ఎప్పుడు కూడా నీళ్లు ఉండే విధంగా తయారయ్యేటి ఆ చెట్లను నాటుంటే వాటన్నిటిని కూడా ధ్వంసం చేసి చెరువులో గ్రావెల్ అంతా ఎత్తుకొని పోయి ఈరోజు చెరువుల్లో ఎక్కడా కూడా మట్టి బతకలేనటువంటి పరిస్థితి గత వైసీపీ ఐదేళ్ల పరిపాలనలో. ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల చేత ఓట్లు వేయించుకొని గెలిచి ఐదేళ్లు పరిపాలన చేసి ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని సర్వనాశనం చేసి ఏదైతే మాజీ మంత్రి, మాజీ శాసనసభ్యుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆయన్ని సూటిగా సుత్తి లేకుండా ఒకటే అడుగుతా ఉన్నా, ఎవరు ఈ చిల్లర దొంగలు? ఈ చిల్లర దొంగల ముఠాకి మేస్త్రి అవడు బయటికి తెస్తాం. ఏదైతే కనుపూరు కెనాల్ ఇరిగేషన్ అధికారులు ఎవరున్నారో ఈ కెనాల్లో మట్టి తోలకాలు, గ్రావెల్ తోలకాలు జరిగి ఎవరు పర్మిషన్ ఇచ్చారు, పర్మిషన్ ఇస్తే ఎంతవరకు ఇచ్చారు, ఎందుకు ఎంత లోడారు, ఈ విషయాలన్నిటి మీద త్వరితగతిన వీళ్ళ పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఇరిగేషన్ అధికారులకి, రెవెన్యూ అధికారులకి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. ఎవరైతే ఈ చిల్లర దొంగలు అక్రమంగా, అన్యాయంగా ఈ ఈ కెనాల్లో గ్రావెల్ దోచుకుపోయారు, ఆ దొంగల పైన కఠిన చర్యలు తీసుకోవాలా. నేనైతే ఉపేక్షించను. చిల్లర దొంగలు అంతు చూసేంత వరకు నేను ఒప్పుకోను. అదే విధంగా ఈ చిల్లర దొంగలకి ముఠా ఎవరున్నారో ముఠా మేస్త్రి, ఆ ముఠా మేస్త్రి సంగతి కూడా త్వరలోనే తేలస్తాం. ముసుగేసుకొని మా గురించి మాట్లాడటం కాదు, చిల్లర దొంగలు ఎవరనేది నేను నిరూపించి చూపిస్తా. చిల్లర దొంగలు ఎవరనేది, చిల్లర దొంగల ద్వారా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఏ చెరువుల్లో, ఏ గుంటల్లో, ఎక్కడెక్కడ భూములు ఆక్రమణ జరిగి అవినీతి జరిగిందో ఆ అవినీతి చేసిన చిల్లర దొంగలు ఎవరిని వదలం. NDA కూటమి వాళ్ళందరినీ కూడా కలుగుల్లో ఉండే వాళ్ళని కూడా బయటికి లోడి వాళ్ళని ఎక్కడికి పంపించాలో అక్కడికి పంపిస్తాం. ఎక్కడికి? శ్రీకృష్ణ జన్మస్థలానికి పంపిస్తాం. అక్కడే ఉండాల. వాళ్ళ గ్రామాల్లో ఉంటే, వాళ్ళ నియోజకవర్గంలో ఉంటే నియోజకవర్గాన్ని బతకనీరు. కాబట్టి వాళ్ళందరినీ కూడా త్వరలోనే పంపించేదానికి అన్ని విధాల సిద్ధంగా తయారు చేస్తా ఉన్నాం. అదే విధంగా ఏదైతే ఈ చిల్లర దొంగలకు ముఠా మేస్త్రిగా వ్యవహరించి ఐదు సంవత్సరాల పాటు ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని సర్వనాశనం చేసి కోట్ల రూపాయల అవినీతి చేసినటువంటి కేజీఎఫ్ త్రీ నిన్ను కూడా త్వరలోనే ఆ జైలుకు పంపించేదానికి మేమంతా కూడా సిద్ధంగానే ఉండం. NDA కూటమిలో ఈ Sarvepalli నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేయడానికి అడుగులు వేస్తున్నాం. ఎవరైతే అవినీతి అక్రమాలు చేశారో ఆ చిల్లర దొంగల మీద త్వరలోనే.